జయ గణనాయక వినాయక, జయ గణనాయక వినాయక, శ్రితజన వాంఛాదాయక సురనాయక, జయ గణనాయక వినాయక, శ్రితజన వాదాయక సురనాయక, జయ గణనాయక వినాయక, జయ గణనాయక వినాయక, జయ గణనాయక వినాయక. జయ మహాగణపతయే నమః. దండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుడ్డు రూపమును కోరిన విద్యలకెల్ల నొద్దవైయుండెడి పార్వతీతనయ ఓయి గణాధిపా నీకు మ్రొక్కెదన్ గణాధిప నీకు మ్రొక్కెదన్. ఆ
ధియో యో నా ప్రచోదయాత్. సత్యం వరదేన పరిశంచ. వేద పురాణ కృతులకు ఆధార ఓం జయ గణరాయ లక్షల జనులాపేక్షతో చవితిన లక్ష్యముతో కొలువ ప్రభు లక్ష్యముతో కొలువ రక్షించే. క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి సోచిరాత్ మభ్యుపైతి సోచిరాత్. బోల్ గజానన భగవాన్ కీ జై, బోల్ విఘ్నేశ్వర మహారాజ్ కీ జై. అక్షంత స్వామివారి పాదాల దగ్గర వేయండి. మళ్ళీ అక్షంత చేతిలో తీసుకోండి. పూజనైన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. కాయేన వాచా మనసే.